పొరపాటున లైట్ తీశారు పర్వాలేదులేండి మీకు ఇది అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటున్నాం క్షమించండి చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలవు ఇచ్చారు పల్లెటూరు పలా చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకుంటే కర్మ ఎంత ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో కానిస్తున్నా తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే కొంచెం ఏమంటారా థ్యాంక్స్ ఇవాళకి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ చేయించుకోమన్నారు మీరేమంటారు నని చెప్పండి మీరు బాగుంటున్నట్టు చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి వెరీ గుడ్ బాగుంటుందంట బాగుంటుందా ప్లీజ్ చూ అందంగా ఉంటుంది బాబాడు అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు మీరు బయలుదేరండి కాలేజీకి హడిలు పోతున్నాడు మరి అంత హడిలో అదేం కాదు నక్కై గారు మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యని పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటో పాప అంత కష్టపడుతున్నా కొత్తగా సార్ అవునవును

బాబుకి యాభై రూపీస్ ఇవ్వండి యాభై ఎందుకు ఎందుకేమండి నేను ఇమ్మంటున్నాను ఇవ్వండి అంతే ఎందుకో కూడా తెలుసు తెలుసు ముందు మీరు ఇవ్వండి గుడ్ నానా వెరీ గుడ్ నానా మమ్మీ అభే డాడీ మొత్తం వందేగా మరే చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో అనుకుంటుంది వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెస్తుంది చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నేటం ఏమండి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారే మీరు చూడనట్టే ఉండి చూశారుగా అబ్బే లేదండి మీరు అద్దంలో కనిపించారు చూడండి వచ్చిన పని చెప్పకుండానే ఏం లేదండి లైట్ తీస్తారా ఇది పగలండి ఓహో అలాగా అండి కావాలండి పోనీ జంతిక ఉంటారా నో థ్యాంక్స్ మరి అయితే నన్ను చూడటానికి వచ్చారా అండి మిమ్మల్ని చూడటానికి రాలేదండి మరి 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 చెప్పండి ఏం లేదండి మా ఇందిరా మిమ్మల్ని నల్ల చేస్తుందా దాని తరఫు నా క్షమాపణ కోరుకుంటుంది ఆ ఇందిరి అండి చిన్నపిల్ల అంటే ఏమీ లేదు పెద్దవాళ్ళు చేయిస్తుంటే పాలు చేస్తుంది అంతే నేనే చెప్పి చేయించానంటారా అబ్బెబ్బే చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు ఇది అన్యాయం ఏమండోయ్ మేము పల్లెటూరి వాళ్ళు పైకి బడాయి చెప్పుకోంగానే మీరు అనుకున్న తమాయకులం కావండు ఇక నవ్వను మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు నిజమండి నోరు మాట్లాడుతూ ఉంటుంది నొసలు విక్కిరిస్తూ కందులు పలకరిస్తాయి బుగ్గలు ఏరి పెక్కుతాయి కాలుసారి కవిత్వంలో పడేట్టున్నారు కానీ కాపండి లవ్ మీరు ఉన్నారు కదండి మిస్టర్ నా కోపం వద్దండు పేదవాడి మీద కోపం పెదవుల చేదు